Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
దగ్గర తీసావా ఫోటో?
తీర్చ తీర్చ కప్పు తిన్నా.
పై పైకి పైకి ప్రెస్ క్లబ్.
మీ ఇద్దరు వల్లే ఒక సెకండ్ తీర్చ తీర్చ.
ఆ వాకిలి కాడ ఇది ఎన్ని ఎన్ని పెట్టాను ఎన్ని పెట్టాను వరుసగా పెట్టు.
నా.
We want justice. We want justice. We want justice. We want justice. Amar రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. వైద్యురాలను దారుణంగా హత్య చేసిన నిందితులను, వైద్యురాలను దారుణంగా హత్య చేసిన నిందితులను, వైద్యురాలను దారుణంగా హత్య చేసిన నిందితులను.
ఓకే.
జరిగిన మహిళా వైద్యురాలు దారుణ హత్య సంఘటన నేపథ్యంలో కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో ఈరోజు మీడియా మిత్రులందరూ వైద్యురాలికి శ్రద్ధాంజలి ఘటించారు. ఆమెకు ఆత్మశాంతి కలగాలని కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. ప్రభుత్వాలు ఎన్ని మారుతానే కానీ మహిళలకు సంబంధించి ఎన్ని కఠినతరమైన చట్టాలు తీసుకొచ్చినా మహిళలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి, అన్యాయం జరుగుతూనే ఉంది. మహిళలను ప్రతిరోజు దేశంలో ఏదో ఒక చోట ఏదో ఒక రకంగా దారుణంగా హత్యలు చేయడం జరుగుతూనే ఉన్నాయి. కానీ వాటిని అరికట్టేందుకు కావాల్సిన కఠినమైన చర్యలు ప్రభుత్వాలు తీసుకోలేకపోతున్నాయి. ఇది చాలా దారుణమైన సంఘటన. ఒక వైద్యురాలికి కూడా రక్షణ కల్పించలేకపోతే ప్రాణాలను కాపాడే వైద్యురాలికి కూడా మనం రక్షణ కల్పించలేని పరిస్థితుల్లో ఉన్నామంటే చాలా సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. చట్టాలు కఠినతరం చేయాలా? ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ కేసులో ఉన్న ఇంకా చాలామంది నిందితులు ఉన్నారన్నది అందరూ చెప్తున్నారు. ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలం ఒక నిందితున్నే పట్టుకొని విచారణ చేస్తుంది. ఇంకా ఆ రోజు జరిగిన సంఘటనలో వైద్యులతో ఇంకా చాలామంది వైద్యులు ఉన్నారన్న దానిపైన విచారణ చేసి ఈ దుశ్చర్యకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.